బీసీ సంఘాలన్నీ 42% రిజర్వేషన్ హైకోర్టు చేయడం వల్ల బీసీలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈరోజు అంతా రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు రేపు 18వ తారీఖు నాడు బంద్కు పిలిపించారు. ఆ బంద్ విజయవంతం చేయాలని అన్ని బీసీ సంఘాలన్నీ ఏకమై జేఏసీగా రేపు 18 నాడు స్వచ్ఛంద సంస్థలు కానీ వివిధ వ్యాపారస్తులు కానీ స్వచ్ఛందంగా బంద్ చేయాలని ఈ బంద్కు పిలిపించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన సంపతన్న మాట్లాడతాడు.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలను మోసం చేసి రేవంత్ రెడ్డి 42% బీసీలకు రిజర్వేషన్కు సహకరిస్తా అని చెప్పి ఇవాళ లోకల్ బాడీ ఎలక్షన్లో వచ్చే ముందు తాను క్యాబినెట్ తీర్మానం చేసి ప్రజల ముందు పెట్టి గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లో ఉండగా, కోర్టులో పెండింగ్ ఉండగా ఎన్నికల ఈసీకి ఆదేశాలు పంపి తెలంగాణలో ఉన్న బీసీలను మరొకసారి మోసం చేసే కుట్ర చేస్తున్న రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పడానికి ఇవాళ తెలంగాణలో ఉన్న బీసీ జేఏసీ ఆధ్వర్యంలో 18వ తారీఖు బంద్కు పిలుపునియడం జరిగింది. అదేవిధంగా జనగాంలో ఉండబడిన బీసీ మేధావులము, బీసీ కులాల, అన్ని కులాలకు సంబంధించిన బీసీ నాయకులము సమావేశం ఏర్పాటు చేసుకొని రేపు 18వ తారీఖు బ్రహ్మాండంగా స్వచ్ఛందంగా అన్ని స్కూల్స్, షాపులు, తర్వాత ఏదైతే వ్యాపారాల వేతలు కూడా అన్ని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, స్వచ్ఛందంగా బంద్ చేయండి, మా మీద పిలుపుకు కూడా హెల్ప్ సహకరించమని చెప్పి జనగామ పట్టణంలో ఉన్న వ్యాపారవేత్తలందరినీ కూడా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం. తప్పకుండా బంద్కు సహకరించమని కోరుకుంటున్నాం. దీని దిశగా రేపు భవిష్యత్తులో జనగామ నుండి కూడా బీసీ ఉద్యమం ఈ రోజు నుండి ప్రారంభమవుతుంది. తప్పకుండా బీసీ రాజ్యాధికారం వచ్చేదాకా, బీసీలు ముఖ్యమంత్రి అయ్యేదాకా ఈ బీసీ ఏదైతే ఇవాళ జరిగిన ఐక్యత కంటిన్యూ అవుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.
మా జిల్లా బీసీ సంఘాల జేఏసీ తరపున జనగామ ప్రాంత వ్యాపారస్తులకైనా ఇంకా విద్యా సంస్థలకైనా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి తెలంగాణ రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్ విషయమై మరి అగ్రవర్ణ నాయకుల కుట్రతో ఆగిపోయినటువంటి బీసీ రిజర్వేషన్ సాధన కోసమై రాష్ట్ర బీసీ సంఘాల జేఏసీ పిలుపు మేరకు 18వ తారీఖున బంద్ను విజయవంతం చేయడం కోసం జనగామ జిల్లాలోని అన్ని కుల సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, మేధావులు, ఉద్యోగులు, ఇతరత్ర విద్యార్థి సంఘాల నాయకులంతా ఈ బంద్లో పాల్గొని మరి 18వ తారీఖున బంద్ను విజయవంతం చేస్తేనే బీసీల మనుగడ కొనసాగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మరి బీసీలంతా ఐక్యమై ఉండి ఈ జేఏసీని నాయకులంతా ముందుండి బంద్ విజయవంతం అయ్యేందుకు కృషి చేయాలని అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై బీసీ! వర్ధిల్లాలి.
అన్ని బీసీ కులాల నాయకులు ఇక్కడ మేము కలవటం జరిగింది. గత 76 సంవత్సరాలుగా బీసీలకు అన్యాయం జరగడం, రాజ్యాధికారంగా దూరంగా ఉండడం వల్ల ఆర్థిక ప్రమాణాలు బాగా పడిపోవడం జరిగింది. దానికి కారణం మనమే. మనం రాజ్యాధికారం వైపు పయనిస్తున్నాం. ఇది ఈరోజు అందరం కలిసి ఐక్యతను నిరూపించినాం. మిత్రులారా, ఇక మన ఐక్యత చాటి మనం ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలనేది ఇది ఒక ముఖ్య కార్యక్రమం. కనుక 18వ తారీఖు నాడు స్వచ్ఛందంగా ఎవరు ఏ పార్టీలో ఉన్నా అన్ని బీసీ కులాలు, ఆయన బీసీ అయితే మాత్రం ఆ రోజు శాంతియుతంగా, రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యంబద్ధంగా ఆ రోజు మనం నిరసన బంద్ను విజయవంతం చేసి బీసీలు సింహగర్జన చేస్తున్నారు, రాజ్యాధికారం వైపు వెళ్తున్నారు అనేది ఐక్యత చాటాలనేది మా అందరి విన్నపం.
బీసీల న్యాయమైన డిమాండ్ మేమెంతో మాకంత అనే నినాదంతో కొన్ని సంవత్సరాలుగా బీసీలు న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు, రాజ్యాంగబద్ధమైన పోరాటం కొనసాగిస్తున్నారు. కానీ ఈ రాజకీయ పార్టీలు బీసీలను మోసం చేస్తూనే వస్తున్నాయి. కానీ ఈ స్థానిక సంస్థల్లో, రాబోయే స్థానిక సంస్థల్లో 42% బీసీ రిజర్వేషన్ కోసం ప్రస్తుతం ఉన్న పార్టీలు కానీ నాయకులు కానీ ఆడుతున్న నాటకాలకు వ్యతిరేకంగా రాష్ట్ర బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు 18వ తారీఖు బంద్ను విజయవంతం చేయాలని ఈరోజు జనగామ జిల్లా కేంద్రంలో బీసీ కుల సంఘ నాయకులందరం కూడా ఈరోజు బీసీ జేఏసీగా సమావేశం ఏర్పాటు చేసి ఏకగ్రీవంగా 18వ తారీఖు జనగామ జిల్లా బంద్ను విజయవంతం చేయడానికి అందరం ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఈ బంద్లో వ్యాపార వర్గాలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, విద్యా సంస్థలు, అన్ని వర్గాలు, అన్ని సంబంధ వర్గాలు ఏదైతే తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే కొనసాగిందో ఆ ఉద్యమాన్ని స్ఫూర్తిగా ఇక్కడ జనగామ గడ్డపైన సర్వాయి పాపన్న, దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, షేక్ బందగి స్ఫూర్తితో 18వ తారీఖు నాడు బీసీల ఐక్యతను చాటే విధంగా మేము బంద్ను చేయబోతున్నాం. దానికి జనగామ జిల్లా ప్రజలందరూ సహకరించి అందరూ పాల్గొనాలని తెలియజేసుకుంటూ జై జనగామ.